Hi friends, welcome to my channel. పిల్లలందరూ ఒక చోట చేరితే ఎలా మాట్లాడుకుంటారు అనేది మనం ఇప్పుడు విందాం.
మా స్కూలు పెద్ద స్కూలు. మా స్కూల్లో టీచర్స్ 200 ఉంటారు.
మా స్కూల్లో చాలా పెద్ద గ్రౌండ్స్ ఉంటాయి, స్కూల్స్ ఉంటాయి, ఇంకా స్టూడెంట్స్ కూడా చాలానే ఉంటారు.
మా స్కూల్లో చాలామంది పిల్లలు, చాలామంది గేమ్స్ సార్స్, మిస్సులు ఉంటారు. ఎప్పుడు మిస్సులు స్కూల్లో రైటింగ్ బాగా రాయాలి, రైటింగ్ బాగా రాయాలి అంటారు.
మా మమ్మీ మా ఇంట్లో మా అన్ని నీట్గా రాయి, నీట్గా రాయి అంటుంది.
అరే, రైటింగ్ గురించి ఏంట్రా? మనం పెద్ద అయిన తర్వాత కంప్యూటర్స్తో, ల్యాబ్స్తో, జాబ్తోనే కదా చేసేది. ఇంకా రైటింగ్తో ఏం పని ఉంది?
మా మిస్ అంతే, రైటింగే రైటింగ్ రాయండి నీట్గా అంటారు.
మా మమ్మీ కూడా అప్పుడే రైటింగ్, రైటింగ్, రైటింగ్.
వీళ్ళు మారరా సామి.